Game changer ప్రమాద మృతులకు పవన్ కళ్యాణ్ అందించిన ఆర్థిక సహాయం. Hi friends, welcome to newbyte media. ఇటీవల కాలంలో రామ్ చరణ్ యొక్క game changer movie కోసం జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ స్పెషల్ గెస్ట్గా హాజరైన విషయం మనందరికీ తెలిసిందేగా. అయితే game changer ప్రీ రిలీజ్ ఫంక్షన్కి ఇలా పవన్ కళ్యాణ్ రావడంతో ఫంక్షన్ మరింత గ్రాండ్గా జరగడంతో పాటు సక్సెస్ఫుల్గా ఆ ఈవెంట్ ముగిసింది. కానీ ఎప్పుడు అనుకున్నవి అనుకున్నట్టుగా అవ్వవుగా. అలా game changer ఈవెంట్ ముగించుకొని ఇంటికి వెళుతున్న ఇద్దరు అభిమానులు అనుకోకుండా మార్గమధ్యంలో రోడ్ యాక్సిడెంట్ అయి చనిపోవడం జరిగింది. దానితో వెంటనే కొంతమంది ఆ ఈవెంట్కి స్పెషల్ గెస్ట్గా వచ్చిన రామ్ చరణ్ని, పవన్ కళ్యాణ్ని తప్పుపట్టే ప్రయత్నం చేశారు. కానీ ఆ విషయం మరింత దారుణంగా మారకముందే ఈ విషయం తెలుసుకున్న పవన్ కళ్యాణ్ జరిగిన సంఘటన పైన స్పందించడమే కాకుండా చనిపోయిన మృతులకు తన వంతుగా ఆర్థిక సహాయం ప్రకటించడం జరిగింది. ఇంతకీ పవన్ కళ్యాణ్ సంఘటన పైన ఎలా స్పందించారు, వారి కోసం ఎటువంటి ఆర్థిక సహాయం అందించాడు అన్న పూర్తి వివరాల్లోకి వెళితే, రామ్ చరణ్ అభిమానులైనటువంటి కాకినాడ జిల్లా గైగోలుపాడుకు చెందిన ఆరవ మణికంఠ 23 సంవత్సరాలు, తోకాడ చరణ్ 22 సంవత్సరాలు ఇద్దరూ ఈవెంట్ ముగించుకుని తిరిగి వెళుతుండగా ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. అలా అనుకోని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన ఈ ఇద్దరు మృతులు కుటుంబ సభ్యులకు పవన్ కళ్యాణ్ 5 లక్షల చొప్పున ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. అంతేకాకుండా జరిగిన సంఘటన గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, కాకినాడ నుండి రాజమండ్రి మధ్య ఏడీబీ రోడ్డును గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఏళ్ల తరబడి శిథిలావస్థకు చేరిన ఈ రోడ్డుకు సరైన నిర్వహణ మరియు మరమ్మతులు లేకపోవడం వలనే తరచూ ఇలా ప్రమాదాలు జరుగుతున్నాయి అన్నట్లు తెలుస్తుంది. దానితో ప్రస్తుతం ఈ రోడ్డు మరమ్మతులు చేస్తున్నారు. అంతేకాకుండా మరోపక్క నిర్మాత దిల్ రాజు సైతం ఇప్పటికే ఆ ఇద్దరు అభిమానుల కుటుంబ సభ్యులకు 5 లక్షల చొప్పున ఆర్థిక సహాయాన్ని ప్రకటించడం జరిగిందంట. అయితే వారి ప్రమేయం లేకుండా అనుకోకుండా జరిగిన ప్రమాదం పైన ఇలా త్వరగా స్పందించడమే కాకుండా సహాయాన్ని అందించడం అనేది నిజంగా మెచ్చుకోదగ్గ విషయం అని ఈ విషయం తెలుసుకున్న కొంతమంది నెటిజన్లు పవన్ కళ్యాణ్ మరియు దిల్ రాజులని ప్రశంసిస్తున్నారు. మరి ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏమిటో అని కింద ఉన్న కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.